Chhatrapati Shivaji Maharaj భారతదేశ చరిత్రలో సువర్ణాక్షరాలతో లిఖించబడిన పేరు. ఈ పేరు వింటేనే భారతావని పులకరించిపోతుంది. హిందూ మతాన్ని, హిందూ ధర్మాన్ని, హిందూ సంస్కృతిని రక్షించిన ఘనత ఆ మరాఠా యోధుడికే దక్కుతుంది. దొంగతనాలు, దోపిడీలు, దేవాలయాలను దోచుకోవడం, బలవంతపు మత మార్పిడులు జరుగుతున్న రోజులలో ఒక సామ్రాజ్యాన్ని నిర్మించి అందరూ క్షేమంగా ఉండేలా చేసిన వాడే చత్రపతి శివాజీ మహారాజ్. శత్రువు కూతుర్ని కూడా తల్లిలా భావించేవాడే చత్రపతి శివాజీ మహారాజ్. 1630 ఫిబ్రవరి 19న పూణే జిల్లాలోని జున్నార్ పట్టణం దగ్గర శివనేరి కోటలో షహాజీ జీజాబాయి దంపతులకు జన్మించారు. వీరు మహారాష్ట్రలోని వ్యవసాయం చేసుకునే భోస్లే కులానికి చెందినవారు. శివాజీ తల్లి జీజియాబాయి క్షత్రియ వంశానికి చెందిన ఆడపడుచు. చిన్నప్పటి నుంచి ఎవరైనా హిందూ మతం గురించి కానీ, హిందూ ధర్మం గురించి కానీ, హిందూ దేవాలయాలను ధ్వంసం చేసినా, కించపరిచినా లేదా తక్కువ చేసి చూసినా అసలు సహించేది కాదు. ఆమె పూజించే దేవత పార్వతీదేవి. పార్వతీదేవి పేరు కలిసేలా ఆ పేరు పెట్టింది. చత్రపతి శివాజీ మహారాజ్ తండ్రి షహాజీ నిజాంలను ఓడించి గెలుచుకున్న ప్రాంతంలో ఓ సామ్రాజ్యాన్ని నెలకొల్పడానికి ప్రయత్నిస్తుండగా మొఘలులు కుట్ర పన్ని షహాజీని ఓడించారు. ఆదిల్ షాతో సంధి ప్రకారం షహాజీ బెంగళూరు ప్రాంతాన్ని జాగీర్గా పొంది పూణే వదిలి వెళ్ళవలసి వచ్చింది. షహాజీ పూణేలో తనకున్న జాగీర్ను వదులుకోవాల్సిన అవసరం లేకుండా ఒప్పందం కుదుర్చుకున్నాడు. షహాజీ పూణేలో జాగీరు వ్యవహారాలన్నీ తన భార్య జీజియాబాయికి అప్పగించాడు. యువకుడైన శివాజీ రాజనీతి వ్యవహారాలు నేర్పించడానికి కొందరు ముఖ్య అనుచరులతో కలిసి ఒక విభాగాన్ని ఏర్పాటు చేసి తను బెంగళూరు జాగీర్కి వెళ్ళిపోయాడు. శివాజీ తల్లి తన పుట్టిన భూమిపైన, ప్రజలపైన ప్రేమ కలిగేటట్లు అనేక విద్యాబుద్ధులు నేర్పించింది. రామాయణ, మహాభారత, బలిచక్రవర్తి గాథలు చెప్పి వీర లక్షణాలు మొలకెత్తింపజేసింది. పరమత సహనం, స్త్రీల పట్ల అపారమైన గౌరవం తన తల్లి వద్దనే నేర్చుకున్నాడు. తన గురువు సమర్థ రామదాసు తన తల్లి జీజాబాయి బోధనలతో హిందూ మత సంరక్షణకు కంకణం కట్టుకున్నాడు. బైరం ఖాన్ శిక్షణలో రాటుదేలాడు. తన తండ్రి పొందిన పరాజయాలను క్షుణ్ణంగా అధ్యయనం చేసి అతి తక్కువ కాలంలోనే చత్రపతి శివాజీ యుద్ధతంత్రాలతో నిష్ణాతుడయ్యాడు. సకల విద్యలు తెలిసిన మరాఠా సామ్రాజ్య స్థాపన లక్ష్యంగా తన వ్యూహాలు మొదలుపెట్టాడు. ఇక అప్పటి నుండి మొఘలులు ముస్లిం రాజులైనటువంటి వారు అక్కడ హిందూ దేవాలయాలను కూల్చడం, హిందూ మతస్థులను మత మార్పిడి చేసుకోవాలని హింసించడం శివాజీ తల్లి సహించలేకపోయింది. హిందూ దేవాలయాలను కూల్చిన ఏ ఒక్కడు బ్రతకూడదని ఆమె ఆదేశించడంతో 17 సంవత్సరాల వయసులోనే శివాజీ మొట్టమొదట యుద్ధి బీజాపూర్ సామ్రాజ్యానికి చెందిన తోర్నకోటను సొంతం చేసుకున్నాడు. మరో 3 ఏళ్లలో కొండన, రాజ్గఢ్ కోటలను సొంతం చేసుకొని పూణే ప్రాంతాన్ని అంతా తన వశం చేసుకున్నాడు. ప్రతి మగాడి విజయం వెనుక ఒక ఆడది ఉంటుందంటారు. కానీ ప్రతి మగాడి విజయం వెనుక ఒక ఆడది ఉంటుందో లేదో తెలియదు, కానీ తన తల్లి మాత్రం ఉంటుంది అని ఇది చూస్తే మనం అర్థం చేసుకోవచ్చు. ఇక ఛత్రపతి శివాజీ తన కోటలను సొంతం చేసుకున్నాడని తెలిసి ఆదిల్ షా మోసపూరితంగా శివాజీ తండ్రి అయిన షాహాజీని బంధించాడు. తర్వాత శివాజీని బెంగళూరులో ఉన్న తన అన్న శివాజీని పట్టుకోవడానికి 2 సైన్యాలను పంపగా అన్న తమ్ములు ఇద్దరు కలిసి ఆ సైన్యాలను ఓడించి తన తండ్రిని బంధ విముక్తుడిని చేసి రక్షించారు. అప్పుడు ఆదిల్ షా యుద్ధ భయంకరుడైన అఫ్జల్ ఖాన్ అనే రాజుతో చేతులు కలిపి శివాజీపైకి యుద్ధానికి పంపాడు. అయితే అఫ్జల్ ఖాన్ శివాజీ మెరుపు దాడులు, గెరిల్లా యుద్ధ పద్ధతులు తెలుసుకొని శివాజీని ఓడించడానికి యుద్ధం మాత్రమే ఏకైక మార్గమని భావించి శివాజీని రెచ్చగొట్టేందుకు శివాజీకి ఇష్టమైనటువంటి భవానీదేవి ఆలయాన్ని కూల్చేస్తాడు. ఇది తెలిసి ఏమాత్రం తొందరపడకుండా శత్రు పన్నాగాలను అర్థం చేసుకొని నేను ప్రస్తుతం యుద్ధానికి సిద్ధంగా లేనని చర్చలకు ఆహ్వానించాడు. ప్రతాప్గఢ్ కోట దగ్గర సమావేశానికి ఇద్దరూ అంగీకరించారు. అఫ్జల్ ఖాన్ పథకాన్ని ముందుగానే పసిగట్టిన శివాజీ తన శరీరానికి ఉక్కు కవచాన్ని ధరించి పిడిపాపు లోపల దాచుకున్నాడు. ఇద్దరు కలిసి చర్చలు జరుపుతుండగా అఫ్జల్ ఖాన్ తన దాచుకున్న కత్తితో శివాజీపై దాడి చేశాడు. శివాజీ ఉక్కు కవచం వల్ల తప్పించుకొని తన దగ్గరున్న పిడిబాపుతో అఫ్జల్ ఖాన్ పొట్టను ఉగ్ర నరసింహస్వామి వలె చీల్చి చెండాడాడు. అఫ్జల్ ఖాన్ గుడారం నుండి బయటకు పారిపోతుండగా ఒకే వేటుతో శివాజీ అఫ్జల్ ఖాన్ తల నరుకుతాడు. ఇక ఈ విజయంతో మరాఠా యోధుడిగా మహారాష్ట్ర అంతటా శివాజీ మహారాజ్ పేరు మారుమ్రోగింది. ఎలాగైనా శివాజీని తొక్కి పడేయాలని బీజాపూర్ సుల్తాన్ యుద్ధ వీరులుగా పేరు తెచ్చుకున్న పష్తూన్ సైనికులను శివాజీపైకి యుద్ధానికి పంపాడు. వారందరినీ ఎంతో చాకచక్యంగా మెరుపు దాడితో చంపి విజయం సాధించాడు. ఈ విజయంతో శివాజీ కీర్తి ప్రతిష్టలు భారతదేశమంతా వ్యాపించాయి. అప్పటి నుండి ఎందరో హిందూ రాజులకు శివాజీ ఆదర్శంగా నిలిచాడు. ఇది సహించలేని బీజాపూర్ సుల్తాన్ అరబ్బు, పర్షియా నుండి బలిష్టమైన 10,000 మంది కిరాయి సైనికులను శివాజీని చంపడానికి పంపగా తన వద్దనున్న 5,000 మంది మరాఠా యోధులతో కలిసి వారిపైన హరహర మహాదేవ అంటూ శివాజీ యుద్ధరంగంలో విజృంభించి ఊచకోత కోశాడు. ఈ విజయంతో సుల్తాను చక్రవర్తి అయిన ఔరంగజేబుకు సైతం శివాజీ అంటే భయం పుట్టింది. శివాజీ యుద్ధంలో ఎప్పుడూ కొత్త కొత్త పద్ధతులను అవలంబించేవాడు. ఓటమి తప్పదు అని అనిపిస్తే యుద్ధం నుంచి తప్పుకోవాలి అని, అనుకూల సమయాన్ని చూసి దాడి చేయాలి అని సూత్రాన్ని ఎక్కువగా శివాజీ నమ్మేవాడు. దీన్నే గెరిల్లా యుద్ధం అని పిలిచేవారు.
తనకున్న పరిపాలన సామర్థ్యంతో రాజ్యంలో ఒక క్రమబద్ధమైన పరిపాలనా విధానాలను ప్రవేశపెట్టాడు. శత్రువులను జయించడంలో ఎంతో నేర్పరితనాన్ని ప్రదర్శించేవాడు. ముస్లిం దురాక్రమాలను శివాజీ వ్యతిరేకించిన తన రాజ్యంలో మాత్రం లౌకికవాదం పాటించేవాడు. అన్ని మతాల వారిని సమానంగా చూసేవాడు, సమానంగా ఆదరించేవాడు. ఎన్నడూ ఇతర మతస్థుల పవిత్ర స్థలాలను ధ్వంసం చేయలేదు. యుద్ధంలో ఓడిపోయిన శత్రువుల రాజ్యంలో ఉన్న యుద్ధం చేయలేని వారిని, స్త్రీలకు, పసివారికి సహాయం చేసేవాడు. ఇతర మతాల నుంచి హిందువుగా మారిన వారిని గౌరవించేవారు. అంతేకాదు, హిందువుగా మారిన ఒక వ్యక్తికి తన కూతురునిచ్చి వివాహం జరిపించాడు. హిందూ మతాన్ని కాపాడడం కోసమే ముస్లిం రాజులపైన యుద్ధం చేశాడు తప్ప ఎప్పుడు వారి మతాన్ని వ్యతిరేకించలేదు, చేసి చూడలేదు. ముఖ్యంగా మహిళల పట్ల అపారమైన గౌరవం. ఇతర రాజ్యాలపై దండెత్తినప్పుడు స్త్రీలపై దాడులకు అనుమతించేవాడు కాదు. ఒకవేళ రాజ్యంలోని సైనికులు ఎవరైనా అలా చేస్తే వారిపైన కఠినంగా వ్యవహరించేవాడు. తన తండ్రి పాలనలో కేవలం 2000 మంది సైనికులు మాత్రమే ఉండగా దాన్ని 1,00,000 మందికి పైగా శివాజీ పెంచాడు. చత్రపతి శివాజీ సైన్యం పట్ల అత్యంత శ్రద్ధ తీసుకునేవాడు. దీంతో వారంతా వారి ప్రాణాలను పణంగా పెట్టిన సైనికులు చాలా మంది ఉన్నారు. ఇక శివాజీ సైనికులకు ప్రమాదం ఏర్పడే సమయంలో వారిని అనూహ్యంగా తప్పించేవాడు. ఇలా వరుసగా శివాజీ యుద్ధ తంత్రాలతో ఎన్నో రాజ్యాలను సాధించి మరాఠా సామ్రాజ్యాన్ని శివాజీ ఎంతగానో పెంచాడు. ఇదిలా ఉండగా 1660లో ఔరంగజేబు తన మేనమామ అయిన షాహిస్తా ఖాన్కి 1,00,000 మందికి పైగా బలమైన వెన్నుచూపని సైన్యాన్ని, ఆయుధాలను ఇచ్చి శివాజీ పరిపాలిస్తున్న దక్షిణ ప్రాంతాన్ని మొత్తం ఓడించి స్వాధీనం చేసుకుని రమ్మని పంపించాడు. బలమైన సైన్యం ముందు శివాజీ సైన్యం తల వంచక తప్పలేదు. దాంతో శివాజీ ఓటమి ఒప్పుకొని పూణేను వదిలి వెళ్ళిపోయాడు. పూణే నగరం అంతా స్వాధీనం చేసుకొని పూణేలో శివాజీ నిర్మించిన లాల్ మహల్లో నివాసం ఏర్పరచుకున్నాడు. ఎప్పటికైనా శివాజీ మెరుపు దాడి చేస్తాడని షాహిస్తా ఖాన్ భావించి పూణే నగరం అంతా కట్టుదిట్టమైన భద్రతను పెంచి ఏర్పాటు చేసుకున్నాడు. అలా యుద్ధం జరిగిన 3 సంవత్సరాల తర్వాత 1663 ఏప్రిల్ నెలలో పూణే నగరంలో ఒక పెళ్లి ఊరేగింపు జరుగుతుండగా శివాజీ మారువేషంలో తన అనుచరులతో కలిసి పెళ్లి కూతురు తరపున బంధువుల్లో కలిసిపోయి లాల్ మహల్ కోటలోనికి చేరుకున్నాడు. ఇక ఆ భవనం అంతా తన పర్యవేక్షణలో నిర్మించినది కాబట్టి సులువుగా లోపలికి వెళ్ళి షాయిస్తా ఖాన్ గదిలోకి చేరుకున్నాడు. శివాజీ షాయిస్తా ఖాన్ పై తన కత్తితో దాడి చేయగా 3 వేలు తెగి కింద పడిపోయాయి. దాంతో షాయిస్తా ఖాన్ ప్రాణభయంతో పక్కనున్న కిటికీలో నుండి దూకి ప్రాణాలు రక్షించుకున్నాడు. ఇలా తిరిగి చివరికి తన సామ్రాజ్యమైనటువంటి పూణే ప్రాంతాన్ని దక్కించుకున్నాడు.
తర్వాతి సంవత్సరం 1664లో సూరత్ నగరం ప్రధాన వ్యాపార కేంద్రంగా ఉండడంతో శివాజీ సూరత్ నగరంపై దాడి చేసి మొఘలుల ధనాన్ని, ఆయుధాలను దోచుకున్నాడు. అలా దోచుకున్న సంపదతో వేల మంది సైన్యాన్ని కొని తన సైన్యంలో చేర్చుకున్నాడు. తర్వాత కొద్ది రోజుల్లోనే శివాజీ తనను దెబ్బ కొట్టిన బీజాపూర్ సుల్తానుల కోటలను తన సైన్యంతో ఒక్కొక్కటిగా గెలిచి తన సొంతం చేసుకున్నాడు. ఇది చూసిన ఔరంగజేబు ఎంతో ఆగ్రహానికి గురై తన దగ్గర పనిచేస్తున్న రాజపుత్రుడైన రాజా జయసింగ్ని మొఘల్ సైన్యంలో కలిపి తన రాజ్యాలను ఒక్కొక్కటిగా స్వాధీనం చేసుకోవడంతో ఓటమి గ్రహించిన శివాజీ అతనితో సంధికి దిగాడు. 1665 నుంచి శివాజీ ఔరంగజేబ్ ఆధ్వర్యంలో ఒక మొఘల్ సర్దార్గా ఉండడానికి ఒప్పుకున్నాడు. ఇలా శివాజీ చేయడానికి అసలు కారణం మొఘల్ సైన్యంని ఉపయోగించుకొని శత్రువులైనటువంటి బీజాపూర్, గోల్కొండ సుల్తానులను ఓడించడానికి శివాజీ మొఘల్ సర్దారుగా ఉండడానికి మాత్రమే చేతులు కలుపుతాడు. 1666లో ఔరంగజేబు 50వ పుట్టినరోజు సందర్భంగా శివాజీని తన 6 ఏళ్ల కొడుకు అయిన శంభాజీ మహారాజ్ని ఆహ్వానించాడు. వారి ఆహ్వానం మేరకు శివాజీ వెళ్ళగా శివాజీని సైనికాధికారుల వెనుక వరుసలో నిలబెట్టి అవమానించారు. ఈ అవమానాన్ని సహించలేక శివాజీ వెనుదిరిగి బయటకు రాగా వెంటనే ఔరంగజేబ్ భటులు చుట్టుముట్టి అతని కొడుకు శంభాజీని, శివాజీని ఒక గృహంలో బంధించేశారు. నిజానికి ఔరంగజేబు పిలిపించింది శివాజీని చంపడానికి. కానీ శివాజీని చంపితే ఒక్కసారిగా మరాఠా ప్రజలు అదేవిధంగా తమ సైన్యం అంతా తిరగబడతారు అని, రేగుతారు అని అర్థమయ్యి శివాజీని బంధించారు. తన కొడుకుతో బందీగా ఉన్న శివాజీ కొన్ని నెలల తర్వాత ఎలాగైనా తప్పించుకోవాలనే ఆలోచనతో ఒక పని మనిషిగా వేషం వేసుకుని కొడుకును ఒక పళ్ళ బుట్టలో పెట్టుకొని తన రాజ్యమైనటువంటి రాయ్గఢ్కు చేరుకున్నాడు. అలా తప్పించుకున్న తర్వాత 2 సంవత్సరాల వరకు మొఘలులపై ఎలాంటి యుద్ధానికి దిగలేదు. సంధికి కట్టుబడి ఉన్నాడు. కానీ మొఘల్ సైన్యాధిపతులైనటువంటి మహబత్ ఖాన్, బహదూర్ ఖాన్ అంతా కలిసి ఒక్కసారిగా చేశారు. కానీ వారి ఎత్తులు ఆరలేదు. వారిని యుద్ధంలో చిత్తు చిత్తుగా ఓడించి ముచ్చెమటలు పట్టించారు. శివాజీ చరిత్రలోనే ఈ విజయాన్ని గొప్ప విజయంగా పేర్కొనవచ్చు. అప్పటికే శివాజీ సైన్యం బలహీనమైపోవడం, వారి సంఖ్య తగ్గిపోవడం వల్ల ఔరంగజేబు శివాజీ నుండి ఎలాంటి ఆపద ఉండదని భావించి తక్కువ అంచనా వేశాడు. కానీ ఈ పక్కన శివాజీ ఎవరికీ తెలియకుండా చిన్న చిన్న రాజ్యాలను సొంతం చేసుకోవడం మొదలుపెట్టాడు. 1,00,000 మంది బలమైన సైన్యంతో, ఆయుధాలతో, గుర్రాలతో, నౌకా వ్యవస్థలను సమకూర్చుకొని మొఘల్ కోటలపైన యుద్ధం చేశాడు. ఏమాత్రం అలసిపోకుండా మొఘలులపైన దెబ్బ మీద దెబ్బ తీస్తూ వచ్చాడు. చివరికి మొఘల్ సామ్రాజ్యంలో సరైన సైన్యం లేకపోవడం, ఖజానా ఖాళీ అవడంతో శివాజీని ఎదుర్కోలేకపోయింది. విజయమే మన ఆదర్శం కావాలని శివాజీ జీవితం మనకు తెలియజేస్తుంది. ఇలా తన జ్ఞానంతో, నైపుణ్యంతో ఎన్నో యుద్ధాలు గెలిచిన శివాజీకి జూన్ 6, 1674న రాయ్గఢ్ కోటలో వేద పండితుల మధ్య రాజులందరికీ అధిపతిగా ఛత్రపతి బిరుదును ప్రదానం చేశారు. 27 ఏళ్ల పాటు యుద్ధంలో గడిపి హిందూ రాజులందరికీ ఆదర్శంగా నిలిచి సువిశాల మరాఠా సామ్రాజ్యాన్ని నెలకొల్పిన ఛత్రపతి శివాజీ 3 వారాల పాటు తీవ్ర జ్వరంతో బాధపడి ఏప్రిల్ 3, 1680 మధ్యాహ్నం 12 గంటలకు మరణించాడు. ముస్లింలకి వ్యతిరేకంగా అనేక యుద్ధాలు చేసినప్పటికీ ఆయన పాలనలో ముస్లింలు తగిన విధంగా గౌరవించబడ్డారు. నిస్వార్థంగా ప్రజలకు సేవ చేయడం, తాను చేస్తున్న పని పట్ల అంకితభావం, మచ్చలేని వ్యక్తిత్వం ఆయనది. ఆయన భావాలు సైనికులకు, ప్రజలకు ఆదర్శంగా నిలిచాయి. భారతదేశాన్ని ఎంతో మంది పరిపాలించినప్పటికీ ఈ లక్షణాలే శివాజీని గొప్ప రాజుగా చేసి కీర్తి ప్రతిష్టలు తెచ్చిపెట్టాయి. శివాజీ భవానీదేవి భక్తుడైనప్పటికీ తన సామ్రాజ్యంలో అన్ని మతాల వారిని సమానంగా చూసేవాడు. గుడులు మాత్రమే కాకుండా ఎన్నో మసీదులు కట్టించాడు. శివాజీ సైన్యంలో హిందువుల కన్నా 3 వంతులు ముస్లింలే ఉండేవారు. ఎందరో ముస్లింలు ఉన్నత పదవులు నిర్వహించారు. హైదర్ అలీ ఆయుధాల విభాగానికి, ఇబ్రహీం ఖాన్ నావికా దళానికి, సిద్దిక్ ఇబ్రహీం మందుగుండు విభాగానికి అధ్యక్షులుగా బాధ్యతలు నిర్వహించేవారు. శివాజీకి సర్వసైన్యాధ్యక్షులు దౌలత్ సిద్దిక్ అనే ఇద్దరు ముస్లింలు, అంగరక్షకుల్లో అతి ముఖ్యుడు మతానీ మెహర్ కూడా ముస్లిమే. శివాజీ మరణించే నాటికి 300 కోటలు తన ఆధీనంలో ఉండేవి. మరాఠా సామ్రాజ్యం ముగిసే వరకు శివాజీ ఏర్పాటు చేసిన సైనిక వ్యవస్థ అలాగే నిలిచి ఉంది. పటిష్టమైన నౌకాదళాన్ని, అశ్వగజ దళాన్ని ఏర్పాటు చేశాడు. కేవలం సైనికులే కాకుండా ప్రజలు, సంఘంలోని అన్ని వర్గాల వారు కోటను పరిరక్షించేవారు. తాను మరణించినా కూడా శత్రువులందరూ కూడా వెనుకాడే విధంగా లక్ష సైన్యాన్ని తయారు చేసిన సమర్థుడు మన ఛత్రపతి శివాజీ మహారాజ్. అందుకే ఛత్రపతి శివాజీ మహారాజ్ పట్టాభిషేకం వార్షికోత్సవం జరిగిన 6 జూన్ 1674ను గుర్తు చేసుకుంటూ ప్రతి సంవత్సరం జ్యేష్ఠ శుద్ధ త్రయోదశి నాడు హిందువులంతా హిందూ సామ్రాజ్య దివస్గా జరుపుకుంటారు. జై ఛత్రపతి శివాజీ మహారాజ్.